హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, telangana లో కానివ్వండి, Ghmc పరిధిలో కానివ్వండి, చాలా మంది L2 list అయితే ఉన్నారు. సో L2 లిస్టులో ఉన్న వారందరూ కూడా ఎప్పుడు లిస్ట్ అనేది వస్తుందా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎట్టకేలకు ఫైనల్ లిస్ట్ విడుదల చేసే డేట్ అనేది ప్రభుత్వం అయితే అనౌన్స్మెంట్ చేయబోతుంది. సో అసలు ఈ ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు అనౌన్స్మెంట్ చేయబోతున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరూ కూడా వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L2 list అనేది విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. అది కూడా ఈ మే నెలలోనే L2 list ఎవరైతే ఉన్నారో అటువంటి వారి యొక్క లిస్టుని విడుదల చేయబోతున్నట్లుగా telangana ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయబోతుంది. ఫ్రెండ్స్, L2 list అనేది మనకి మే 10వ తారీఖు దగ్గర నుంచి విడుదల చేయబోతున్నట్లుగా ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేసింది, కానీ మే నెల 10వ తారీఖునే ఈ లిస్ట్ అనేది విడుదల చేస్తారా లేక మరొక 2-3 రోజులు లేట్ అవుతుందా అనేది మనము వెయిట్ చూడాల్సి అయితే ఉంది. సో ఎట్టకేలకు మనకి L2 list విడుదల చేసే డేట్ అనేది ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా 10వ తారీఖు రెడీగా ఉండండి. సో L2 లిస్టులో ఉన్న వారందరికీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఫోన్ చేయనట్లయితే వాళ్ళు నేరుగా మీ ఇంటికి రావడం జరుగుతుంది. సో మీ ఇంటికి వచ్చి వాళ్ళకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతారనమాట. ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు వాళ్ళకి సబ్మిట్ చేయండి. ఇకపోతే Ghmc పరిధిలో L2 list అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అంటే ముందుగా మన Ghmc పరిధిలోనే L2 list అనేది రాబోతుంది. సో 10వ తారీఖున మనకి Ghmc పరిధిలో ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారి యొక్క ఫైనల్ లిస్ట్ అనేది రాబోతూ ఉంది. సో కాబట్టి ఎవరైతే Ghmc పరిధిలో అది కూడా L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా మీ మొబైల్ నెంబర్ని యాక్టివేట్లో పెట్టుకొని రెడీగా ఉండండి. సో ఎప్పుడైతే మీ పేరు అనేది లిస్టులో ఉంటుందో అప్పుడు మీకు మున్సిపాలిటీ వాళ్ళు కాల్ చేసి మిగతా డాక్యుమెంట్స్ను అడగడం జరుగుతుంది. వాళ్ళు ఎందుకు మిగతా డాక్యుమెంట్స్ను అడుగుతారంటే మీ పేరు మీద ఇంటికి సంబంధించిన పట్టా తయారు చేయాలి కదా, దానికోసం మళ్ళీ ఫిజికల్ ఫార్మాట్లో కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతారనమాట. ఆ డాక్యుమెంట్స్ని మీరు వాళ్ళకి సబ్మిట్ చేయండి. తర్వాత కొన్ని రోజులకి మీ పేరు మీద పట్టా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోకు చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేసినట్లయితే వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది.